కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
యంగ్ జనరేషన్ తో పోటీ పడేందుకు సీనియర్ హీరోలు కష్టపడుతుంటే కింగ్ Nagarjuna మాత్రం అదర్ మార్కెట్స్ లో సత్తా చాటుతున్నారు. జస్ట్ నేషనల్ లెవెల్లో కాదు, ఇప్పుడు ఇంటర్నేషనల్ రేంజ్ లో సత్తా చాటుతున్నారు కింగ్. ఇప్పటికే తెలుగు ఆడియన్స్ కింగ్ అని పిలుచుకుంటున్న నాగ్ను ఇప్పుడు ఇంటర్నేషనల్ ఆడియన్స్ కూడా అంతే ప్రేమగా రిసీవ్ చేసుకుంటున్నారు.
కింగ్ Nagarjuna సోలో హీరోగా సినిమా చేసి చాలా రోజులవుతోంది. ప్రజెంట్ ఎక్కువగా మల్టీ స్టారర్స్ గెస్ట్ రోల్స్ లో కనిపిస్తున్న కింగ్ తన స్పాన్ పెంచుకుంటూ పోతున్నారు. ముఖ్యంగా బ్రహ్మాస్త్ర సినిమాలో చేసిన గెస్ట్ రోల్ నాగ్ ఇమేజ్ కి చాలా ప్లస్ అయింది. గతంలో నాగ్ హిందీ సినిమాల్లో నటించిన బ్రహ్మాస్త్రతో ఇంటర్నేషనల్ ఫేమ్ వచ్చింది. బ్రహ్మాస్త్ర జపాన్లో మంచి విజయం సాధించడంతో అక్కడి ఆడియన్స్ కూడా నాగ్కి ఫ్యాన్స్ అయిపోయారు. ఆ ఎఫెక్ట్ కుబేరా సినిమా మీద కూడా కనిపించింది. కుబేరా కూడా జపాన్లో మంచి సక్సెస్ సాధించడంతో Nagarjunani నాగ్ సామా అంటూ ప్రేమగా పిలుచుకుంటున్నారు జపనీస్. సామా అంటే జపనీస్లో రాజవంశానికి చెందిన వ్యక్తి అని అర్థం. అంటే మనం కింగ్ అని పిలిచినట్టే జపనీస్ కూడా నాగ్ని ప్రేమగా సామా అని పిలుచుకుంటున్నారనమాట. ఈ క్రేజ్ నాగ్ నటించిన సినిమాల కలెక్షన్స్ మీద కూడా కనిపిస్తోంది. త్వరలో కూలీ సినిమాతో మరోసారి ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు నాగ్. రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన ఈ మూవీలో ఫస్ట్ టైం నెగటివ్ రోల్లో నటించారు. రజనీకాంత్ కి జపాన్లో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ క్రేజ్ కి ఇప్పుడు నాగ్ ఇమేజ్ కూడా యాడ్ అవటంతో కూలీ జపాన్లో రికార్డులు తిరగరాస్తుందనే అంచనాలున్నాయి.